హావు తమ్మి, కొత్త గవర్నమెంట్ Dalitha Bandhu ఇస్తదంటవా? ఏమోనే, ఇప్పటిదాకైతే సప్పుడు లేదు. ఛా, లిస్టులో నా పేరుండే గాని ఇంతలోనే ఎలక్షన్ వచ్చిందిరా, లేకుంటే నాకు పక్కా వచ్చు. నీ అవ్వ Dalitha Bandhu ఇప్పిస్తా అంటే గా లీడర్కు రెండు లక్షలు ఇచ్చిందే, ఇప్పుడు అడిగితే మా సర్కార్ లేదని చేతుల మీదకి లేపబట్టే. అన్నా అన్నా, మన ఎమ్మెల్యే నీకు మంచిగా సోపతి గన్నే, Dalitha Bandhu ఇస్తారో లేదో జరగనుకోరాదే అని ఊర్లల్లో వినబడుతున్న మాటలు. గీ వార్త చూస్తే ఉండేది లేంది మీకే తెలుస్తుంది తీర్రి.
కాంగ్రెస్ సర్కార్ వస్తే రైతు బంధుకు రామ్ రాము, దళిత బంధుకు జై భీమ్ అంటారని అసెంబ్లీ ఎలక్షన్లో బగ్గా ప్రచారం చేసిండు కేసీఆర్ సారు. కానీ ఆ పార్టీ పవర్లకు వచ్చిన టింగు టింగ్ అని రైతు బంధు పడతానే ఉంది. మరి Dalitha Bandhu సంగతి ఏంది అంటారా? అది కూడా పక్కా ఉంటది, కాకుంటే పేరు మారుస్తారట Ambedkar Abhaya Hastam అని. అప్పుడు ఒకళ్ళకి పది లక్షలు ఇస్తే ఇప్పుడు పన్నెండు లక్షలు ఇస్తారట. పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోగానే పథకం సురువు అవుతుందని ప్రచారం నడుస్తుంది. మొన్న నడుమంత్రం బడ్జెట్ పెట్టిరు కదా, ఫుల్ బడ్జెట్ పెట్టినాడు ఎంత ఖర్చు చేసేది చెప్తారట. అందరికి ఒక పారే కాకుండా కొంత కొంత ఇచ్చుకుంటూ వస్తారట, ఎవరితోటి మాట రాకుండా. అవు మళ్ళా అప్పట్లో ఎట్లా నడిచింది? కారు కార్యకర్తలకే పథకము, మూడు లక్షల కమిషను, లీడర్ల చుట్టాలు ఇంటోళ్ళకే పైకము, మంత్రులు ఎమ్మెల్యేల కాడ పైరవులు చేసిన వాళ్ళకే ఫాయిదా అయ్యింది. తెలంగాణ మొత్తంలో ముప్పై ఎనిమిది వేల మందికి పదిహేను లక్షలు ఇస్తే అందులో హుజురాబాద్లోనే ఏం తక్కువ ఇరవై ఐదు వేల మంది రట. ఎందుకంటే ఈ పథకం పెట్టింది ఆడ ఉప ఎన్నికలలో గెలుస్తాను కాయే. మాకేది మాకేదని అంతటా ధర్నాలు నిరసనలు జరిగినాయి కాబట్టి ఇప్పుడు అట్లా కాకుండా ఓ పద్ధతి మీదకెళ్ళి ఇయ్యాలి అనుకుంటుర్రట. పది లక్షలు వంచటానికే గిట్లా వీళ్ళు పన్నెండు లక్షలు ఎట్లా ఇస్తారో చూడాలి మరి.